శ్రీమద్ valmiki raamayanam ఉత్తరకాండం 37వ సర్గమునందు వందిమాగదులు స్తుతిపాఠకులు శ్రీరాముని మేలుకొలుపుట, సభలో ఆసీనుడైన ఆ ప్రభువును మునులు, వానర ప్రముఖులు మున్నగు వారు కొనియాడుట గురించి వివరింపబడినది. జ్ఞానస్వరూపుడు, కాకుస్థ వంశమునకు వన్న తెచ్చినవాడు అయిన శ్రీరాముడు మహర్షుల ఆశీస్సులతో రాజ్యపట్టాభిషిక్తుడాయెను. ఆనాడు పౌరులు పరమానందభరితులైరి. ఎల్లరుకును ఆ రాత్రి సంతోషకరముగా గడిచెను. అట్లు ఆ రాత్రి గడిచి ప్రాతకాలము అగుచుండగా శ్రీరామచంద్ర ప్రభువును మేలుకొలుపుటకై సౌమ్యులైన స్తుతిపాఠకులు రాజమందిరమునకు విచ్చేసిరి. వారు సంగీత విద్యలో కిన్నెరుల వలె సురక్షితులు, సుశిక్షితులు. వారి కంఠస్వరములు మధురములు. మహావీరుడైన ఆ ప్రభువును యథావిధిగా మేలుకొల్పుచు అత్యంత సంతోషముతో ఇట్లు స్తుతించిరి. కౌసల్యానందవర్ధన, సౌమ్యుడవైన మహావీర మహారాజా, మేలుకొనుము. నీవు నిద్రాముద్రితుడవై ఉన్నచో ఈ జగత్తంతయు గాఢనిద్రలో మునిగియుండును. నీవు బ్రాహ్మీ ముహూర్తముననే మేల్కొని ధర్మానుష్ఠానమునకు పూనుకొనినచో వారును నిన్ను అనుసరింతురు. నీవు పరాక్రమమున విష్ణువు అంతటి వాడవు. అశ్వినీ దేవతల వలె నీ రూపము మనోహరము. బుద్ధియందు బృహస్పతివి. బ్రహ్మదేవుని వలె నీవు ప్రజాపాలనలో దక్షుడవు. భూదేవి వలె సహనశీలుడవు. సూర్యభగవాను వలె మహా తేజస్వి. వాయుదేవుని వలె నీవు అత్యంత బలశాలివి. సముద్రమునకు గల గాంభీర్య గుణము నీకు వెన్నతో పెట్టిన విద్య. పరమశివుని వలె యుద్ధమున సుస్థిరుడవు. ప్రసన్న లక్షణము చంద్రునకు నీ నుండి లభించినదే. మహాప్రభు, నీతో సమానులగు భూపతులు ఇంతకు ముందు లేరు, ఇక ముందు ఉండబోరు. పురుషోత్తమ, నీవు యుద్ధమున అజేయుడవు, ధర్మనిరతుడవు, ప్రజలకు ఆత్మబంధుడవు. కనుక నీ కీర్తి ఆచంద్రార్కము వర్ధిల్లుచుండును. లక్ష్మి నీకు నిత్యానపాయిని. ఐశ్వర్యము, ధర్మము నీ యందు సుప్రతిష్టములు. ఇంతేకాక ఆ వందిమాగదులు శ్రీరామచంద్రుని యొక్క ఉత్తమ గుణములను పెక్కుంటిని మధురముగా ప్రస్తుతించిరి. సూతులు కూడా శ్రీరాముని మేలుకొలుపుటకై దివ్యస్థుతులను పఠించిరి. వారు గానము చేసిన ప్రస్తుతులకు ఆ ప్రభువు మేల్కొనెను.
సకల పాపములను హరించునట్టి శ్రీమన్నారాయణుడు శేషతల్పము నుండి వలె శ్రీరాముడు స్వచ్ఛమైన ఆచ్ఛాదనములతో సిద్ధపరచబడిన తన శయ్య నుండి లేచి కూర్చుండెను. ఆ ప్రభువు తల్పము నుండి లేవగానే వేల కొలది సేవకులు వినయంతో అంజలి ఘటించి శుభ్రమైన పాత్రల్లో జలములను తీసుకుని వచ్చి ఆయన సమీపమున నిలిపిరి. పిదప రఘువరుడు స్నానాది కృత్యములతో శుచి అయి సకాలంలో అగ్నికార్యములను ముగించుకొనెను. అనంతరము ఇక్ష్వాకు వంశజులచే సేవింపబడు పవిత్రమైన దేవపూజా గృహమున ప్రవేశించెను. అక్కడ యథావిధిగా క్రమంగా దేవతలను ఆరాధించి పితృదేవతలకు తర్పణాధికములను వనర్చి బ్రాహ్మణులను పూజించెను. పిదప శ్రీరాముడు సేవకులతో కూడి బాహ్యకక్షకు చేరెను. అదే సమయమునకు మహాత్ములైన మంత్రులు అగ్నుల వలె తేజోవిరాజితులైన వశిష్ఠ ప్రముఖాది పురోహితులు అచ్చటికి చేరిరి. తదుపరి వివిధములగు జనపదములకు పాలకులు మహాత్ములు అయిన సామంతరాజులు శ్రీరామునకు పార్శ్వభాగముల యందు ఇంద్రుని కడ దేవతల వలె ఆసీనులైరి. లబ్ధప్రతిష్ఠులైన లక్ష్మణ భరత శత్రుఘ్నులు మిగుల సంతోషముతో యజ్ఞమునందు ఋగ్యసామ వేదముల వలె శ్రీరాముని సేవలో నిమగ్నులైరి. అంతటా సేవకులు ముఖ వికాసములలో సంతోషమును ప్రకటించుచు అంజలి ఘటించి అచటికి వచ్చియుండిరి. ముదితులు అను పేరుగలవారు పెక్కుమంది శ్రీరాముని పక్కన కూర్చుండిరి. కామరూపులు మహాపరాక్రమవంతులు ఎంతయో తేజోమూర్తులు అయిన సుగ్రీవుడు మొదలగు 20 మంది ప్రముఖులైన వానరులు శ్రీరాముని కడ నిలిచియుండిరి. విభీషణుడు నలుగురు రాక్షస సచివులతో పరివృత్తుడై యక్షులు కుబేరుని వలె మహాత్ముడైన శ్రీరాముణ్ణి ఉపాసించెను. అట్లే వేదశాస్త్రజ్ఞులను, ఉత్తమ వంశ సంజాతులను, పండితులను ఆ ప్రభువునకు శిరసా నమస్కరించి సేవించుచుండిరి. అట్లే ఆ చుట్టూను చేరియున్న మహాపురుషులు, మహామునులు, రాజులు, మహాపరాక్రమశాలులైన వానరులు, రాక్షసులు మున్నగు వారిచే శ్రీరామచంద్ర ప్రభువు నిత్యము ఋషులచే దేవేంద్రుని వలె సేవింపబడుచుండెను. ఆ మహారాజు తన రూపవైభవముచే ఇంద్రుని మించి విరాజిల్లుచుండెను. పురాణజ్ఞులైన మహాత్ములు సభలో ఆసీనులై ఉన్న వారికి అందరికీ ధర్మసమ్మతములైన ఆయా మధురగాథలను తెలుపుచుండిరి.
valmiki మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్ raamayanam నందలి ఉత్తరకాండమునందు 37వ సర్గము సమాప్తము.